मैं करता रहूं गुणगान, हे भारत माँ, मैं करता रहूं गुणगान, मुझे दो ऐसा वरदान। तेरा नाम ही लेते लेते, तेरी सेवा ही करते करते, मेरे निकल जाए प्राण। मैं करता रहूं गुणगान, मुझे दो ऐसा वरदान। तेरा नाम ही लेते ला लेते, निकल जाए मेरे प्राण। दो मुझे हे भारत माँ ऐसा वरदान। జై శ్రీరామ్, హర హర మహాదేవ్. ఇవాళ భగవద్గీత మన కర్తవ్యం ఏంటి అర్జునుని మాధ్యమంతో కృష్ణుడు మనకు చెప్పారు. ఇవాళ మనం చెప్పుకుందాం. నిన్న మనం ముప్పై ఒకటి వరకు చెప్పుకున్నాం. ఏమంటున్నాడు? నిమిత్తాని చ పశ్యామి విపరీతాని చ కేశవ నచ శ్రేయో న పశ్యామి అంటు. హే, ఇవన్నీ నాకు అపశకునాలు కనిపిస్తాయి, వీళ్ళందరూ మా సొంత వాళ్ళు కృష్ణ, నేను ఎట్లా వీళ్ళని చంపాలి, ఇది సంపుడు నాకు సరికాదు అనిపిస్తుంది. సొంత వాళ్ళని వీళ్ళందరూ మా వాళ్ళే అంటున్నారు. ఇక ముప్పై రెండో దాంట్లో ఏమంటున్నారు? నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఇంకేమన్నా, హే కృష్ణ నాకు విజయం కానీ రాజ్యం కానీ సుఖములు కానీ అక్కర్లేదు. హే గోవిందా కృష్ణ, ఈ రాజ్యము వలన కానీ ఈ భోగముల వలన కానీ ఈ జీవితముల వలన కానీ నాకు ఎటువంటి ప్రయోజనం లేదు ఇటువంటి వాటితోటి. అంటే ఒక రకంగా సొంత వాళ్ళని చెప్పి నాకు వద్దు అంటున్నాడు. నాయనా నువ్వు లేకపోతే వేరేటోడు దోచుకొని దొబ్బుక తింటాడు, అల్లకల్లోలం సృష్టిస్తాడు. నీ మార్గము ధర్మ మార్గము, నీ లక్ష్యము ధర్మస్థాపన, వాళ్ళ లక్ష్యము అధర్మస్థాపన అని తర్వాత సంజాయిస్తాడు కృష్ణుడు. మనం కూడా తెలుసుకోవాలి. అనుకోవద్దు నాకెందుకు ఇవన్నీ, నేనెందుకు ఇవన్నీ, నాకు అవసరం లేదు అనొద్దు. నువ్వు మంచోడివి లేకపోతే చెడ్డోడు పీక్క తింటాడు. అందుకే నా యువకులకు, చదువుకున్న యువకులకు, మంచి వాళ్లకు తెలియపరిచేది ఒక విషయం, మీరు రాజకీయాల్లో రావాలి.
మీరు సమాజ పరివర్తనం కోసం చెయ్యి చెయ్యి కలపాలి, ధర్మస్థాపన కోసం. ఇప్పుడు కలియుగ అంతము, కలియుగాంతములో సతయుగ ప్రారంభము మళ్ళీ అంటే ఏంటంటే, కలియుగ అంతం అంటే ఏదో అందరు చచ్చిపోతారు యుగాంతం అవుతుందని కాదు. కలి అంటే దుష్ట ప్రవృత్తి, చచ్చిపోయే కాలం వచ్చింది, దుష్ట ప్రవృత్తి పోతుంది, మంచి మళ్ళీ మంచి ప్రవృత్తి గల ధర్మస్థాపన అవుతుంది. ఇది కలియుగ అంతం, సతయుగ ప్రారంభం అంటే. మొన్న యోగిజీ అన్నారు కల్కి అవతారము ఇక్కడే యూపీలోనే అవుతుంది అని. కావాలి, కల్కి అవతారం అయితేనే కలియుగ అంతం అవుతుంది. అంటే దుష్టులు, దుష్ట ప్రవృత్తి అంతా పోతుంది, అందరు మంచి వాళ్ళుగా మారుతారని. అంతేగాని ఓ అందరు ఇక చచ్చిపోతుంది మళ్ళా సృష్టి ప్రారంభం అవుతుంది అది కాదు. Note this point your honour. నకాంక్ష ఇటువంటిది నాకు వద్దు, ఇటువంటి విజయం. ఏమంటున్నాడు అర్జునుడు అంటున్నాడు, గాబర పడిపోతాడు, వీళ్ళని చంపి నేను రాజ్యం వస్తే నాకు ఇవన్నీ ఎందుకు, నాకు ఇవన్నీ అక్కర్లేదు అంటున్నాడు. నీకు అక్కర్లేకపోతే వాళ్ళు పీక్క తింటారు, కాల్చిక తింటారు, అల్ల కల్లోలం సృష్టిస్తారు. ఏషామర్తే కాంక్షితాం న రోజ, ఇంకా అంటున్నాడు ముప్పై మూడులో కూడా, ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగాని సుఖాని చ త ఇమే అవస్థితా యుద్ధే ప్రాణస్తత్వా ధనాని చ. మనం ఎవరికై ఈ రాజ్యాన్ని, భోగములను, సుఖములు కోరుతున్నామో వారే ధన ప్రాణముల ఎడ ఆశలు వదులుకుని యుద్ధానికి వచ్చి ఉన్నారు. ఆచార్య పితరః పుత్రాః తథైవ చ పితామహ మాతులాః శ్వశూరాః పాత్రాశాలాః సంబంధస్త. శాల శాల బామ్మర్ది, పౌత్ర కుమారులు, పుత్ర కుమారులు, శ్వశురా మామ, మాతులాహ పితామహ తాతలు ముత్తాతలు, ఇక కొడుకులు పితరులు అందరు ఉన్నారు, ఆచార్యులు ఉన్నారు, అందరూ అందరూ ఇతర బంధు ఇది ఇక్కడ అందరు ఉన్నారు. సరే, ముప్పై నాలుగు ముప్పై ఐదు ఏతాన్న హంతుమిచ్చామి గ్రతో అపి మధుసూదన అపే త్రైలోక్య రాజ్యస్య హేతో హేతోహ కిం ను మహికృతే. హే మధుసూదన అచ్యుత కృష్ణ మాధవ, తలబాదుకుంటాను, ముల్లోకాధిపత్యము కొరకైనా నేను ఎవరిని చంపను అంటాను.
ఇక తర్వాత చెప్తారు అహింస పరమో ధర్మ ధర్మ హింస తథైవచ అని. తర్వాత ఛార్జింగ్ ఎక్కి ఎక్కించే అధ్యాయాలు ఇంకా ఉంటాయి. మొదటి అధ్యాయము ఇక ఏం జరిగింది, యుద్ధాలు ఎవరు శంఖం పూరించారు, ఎంతమంది ఎవరెవరు ఉన్నారు అది చెప్పుకున్నారు. లాస్ట్కి మళ్ళా అధ్యాయ అంతంలో కృష్ణుడు తల బాదుకుంటాడు అన్నట్టు, సారీ సారీ అర్జునుడు కృష్ణుడి ముందు అర్జునుడు తల బాదుకుంటాడు, విషాద యోగ, విషాదంలో మునిగి ఉంటాడు, మునుగుతాడు అన్నట్టు. ఇప్పుడు ఛార్జింగ్ అయిపోతాంది అర్జునుడిది, దిగిపోతాంది. ఏమంటాడు, ముల్లోదిగా ఈ ముల్లో ఏమొచ్చినా నాకు ఇవన్నీ మూడు లోకాలు ఇచ్చినా నేను ఎవరిని చంపను అంటాడు. ఇక ఈ భూమండల విషయమే చెప్పనేలా, మూడు లోకాలే వస్తే నేను ఎవరిని చంపను, అటువంటి ఇక భూమి గురించి నాకెందుకు చెప్తాను, వాడు ఐదు ఊర్లు ఇవ్వకపోని, ఐదు భవనాలు ఇవ్వకపోని, ఒక ఇల్లు కూడా ఇవ్వకపోని అని అంటాడు. ఇక అయిపోయింది అంతా, ఇక వద్దు నాతోటి కాదు, నేను వద్దు అంటున్నాడు. ఇక తర్వాత అంటాడు వద్దు, ఇది అనార్యులు, ఆర్యుల ధర్మం కాదు ఇది, ఎందుకు పిరికోడైతాను అంటాడు. నెక్స్ట్ దాంట్లో తర్వాత ఉంటుంది ఛార్జింగ్ ఎక్కించుడు. అట్లే వీరిలో ఎవరైనా నన్ను చంపుకొని నన్ను నేను మాత్రం వీరిని చంపనే చంపను, వాళ్ళు నన్ను చంపినా పర్వాలేదు నేను వాళ్ళని చంపను అంటున్నాడు. పిరికోడు అయిపోతాడు. ముప్పై ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది తర్వాత చెప్పుకుందాం. ఇక చాలు. జై శ్రీరామ్, నాకు కూడా పని ఉంది. హర హర మహాదేవ్.